Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా చెట్లో 2 వంకాయలు కాసాయి. ఈ 2 వంకాయలతో ఏం చేద్దామా అని ఆలోచిస్తే వంకాయ పచ్చడి చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో పచ్చడి చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. వంకాయ పచ్చడి బాగుంటుంది, మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఇలా చేసి చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకున్నాక కారంకి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఒక టొమాటో వేసుకోవాలి. పచ్చిమిర్చి టొమాటో బాగా మగ్గిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వంకాయలు అలాగే కొంచెం కొత్తిమీర వేసి మగ్గించుకోవాలి. తర్వాత ఇది అంతా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. పోపులో కొంచెం ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా వంకాయ పచ్చడి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.